Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో కూడా మనం తెలుసుకుంటున్నాం. అలాగే హేలంబి నామ సంవత్సరంలో మరి తులారాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉంటాయో తెలుసుకుందాం. మరి హేలంబి నామ సంవత్సరం అంటే 2017లో తులారాశి వారికి మరి చక్కగా పట్టిందల్లా బంగారమే కాబట్టి చక్కటి ధనయోగాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. అలాగే చక్కటి నూతన వస్త్రాలని కొనుగోలు చేస్తారు, ఆభరణాన్ని కొనుగోలు చేస్తారు. మరి బంధుమిత్రులతో కలిసి చక్కగా విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే స్పెక్యులేషన్ వ్యాపారం చేసేవారికి, అలాగే విద్యార్థులకు, మరి గృహిణులకు ఎవరికైనా కూడా చక్కటి అనుకూలమైన కాలమే అని చెప్పవచ్చు. శని రాహుల ప్రభావం వల్ల మీరు పట్టిందల్లా బంగారం మరి ఈ సంవత్సరంలో ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ సంవత్సరంలో ఆరాధించాల్సిన దైవం లక్ష్మీ గణపతి. మరి లక్ష్మీ గణపతిని ఆరాధించడం వల్ల చక్కగా ధనం కంటే అత్యధికంగా గౌరవ మర్యాదలు మీకు దక్కే అవకాశం కనిపిస్తుంది ఈ సంవత్సరంలో. క్రితం సంవత్సరంలో పెండింగ్లో పడిపోయిన అనేక పనులు ఈ సంవత్సరంలో సఫలీకృతం అవుతాయి. అలాగే నూతన గృహ నిర్మాణాలు కూడా ప్రారంభించిన వారందరికీ కూడా తమ పనుల్లో చక్కటి విజయం లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి 2017 హేలంబి నామ సంవత్సరం తులారాశి వారికి చక్కటి అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. వీక్షించండి Rajasudha ఛానల్. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా అవ్వవు. నేను చెప్పే చక్కటి పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. వీక్షించండి Rajasudha ఛానల్.